హాయ్ అండి, టుడే అయితే కిచిడి అయితే చేసుకున్నానండి. ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా పెసరపప్పు అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. అలాగే బంగాళాదుంప, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయలు ముందే తరిగి పెట్టుకున్నాను. అలాగే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత బంగాళాదుంపలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు కూడా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత టమాటో యాడ్ చేశానండి. టమాటో యాడ్ చేసి కొంచెం బాగా కలుపుకున్న తర్వాత పెసరపప్పు కూడా యాడ్ చేసేసాను. పెసరపప్పు వేసుకుని బాగా కలిపిన తర్వాత కొంచెం రుచికి తగ్గ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి అండి. యాడ్ చేసి బాగా కలుపుకొని చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. చూసారా, ఒక్కసారి ఇలా కలుపుకొని నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల కిచిడి అయితే రుచిగా ఉంటుంది. అలాగే రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాను. రైస్ యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నాను. అలాగే రైస్ ఎన్ని తీసుకుంటే దానికి రెండింతలు వాటర్ అయితే తీసుకోవాలండి. రెండింతలు వాటర్ తీసుకుని కలుపుకొని టేస్ట్ చూసుకొని కుక్కర్ కప్ అయితే వేసేసాను. కిచిడి రెడీ.